నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కుమారి కిషోర్ గౌడ్ గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్, బాగున్నాను.
సార్ బాగున్నారా? చెప్పండి సార్, కిషోర్ గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తున్నారు.
ఎస్,
మీరు రాజకీయాలకు రావాలన్న ఆలోచన ఎందుకు?
ఈ సాఫ్ట్వేర్ చేస్తున్నాను కానీ నేను గత రెండు సంవత్సరాల నుంచి సాఫ్ట్వేర్లో ఉన్నాను. గతంలో నేను వేరే కంపెనీలో వర్క్ చేస్తా ఉన్నాను. అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కానీ పై స్థాయికి వెళ్ళడానికి లేదు. మరి సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు నేను బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నానే కానీ నాకు ఆ తృప్తి అయితే లేదు. ఎందుకు లేదు అన్నంగా ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్కటి కూడా పరిశ్రమలు కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పరిశ్రమలు అనేది అభివృద్ధి చెందలేదు. ఉన్న పరిశ్రమలు బయటికి వెళ్ళిపోవడమే కానీ ఏ పరిశ్రమ అభివృద్ధి చెందలేదు.
అసలు రాజకీయాలకి రావాలన్న ఆలోచన ఆంధ్ర రాష్ట్రం కోల్పోతున్నటువంటి అవకాశాలు చూసి ఓర్వలేకనే వచ్చారు అంటున్నారు.
ఎస్,
తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర పురోగతి సాధ్యమని మీరు భావిస్తున్నారా సార్?
ఖచ్చితంగా. ఎందుకంటే గత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, దానికి ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, హైదరాబాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ ఎంతో అభివృద్ధి చెందింది. అదంతా సైబర్ టవర్స్ కావచ్చు, మేబీ మెట్రో లైన్స్ కూడా ఆయన ప్రారంభించి వెళ్ళినవి కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. చాలా వరకు అభివృద్ధి చెంది అక్కడ చేసేసి వచ్చారు.
సో అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు గారు అనుకోవచ్చు అంటారు.
సూపర్, అది మాత్రం నిజం, వాస్తవంగా చెప్తాను.
ఓకే, అయితే అభివృద్ధికి చంద్రబాబు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పినటువంటి కిషోర్ గౌడ్ గారే ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వంత పడారు కదా.
ఉన్నాను నేను ఎందుకు వెళ్ళాను, ఏదో అభివృద్ధి జరుగుతుందని వెళ్ళా. అది మా నియోజకవర్గంలో ఏదో జరుగుతుందని వెళ్ళా. అది ఎందుకు వెళ్ళానంటే మా చుట్టుపక్కల నాయకులు వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి వెళ్ళా. మూడు నాలుగు నెలలకే గమ్ముగా పక్క రావడం జరిగింది. నాకు నచ్చలేదు, వచ్చేసాను. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ అగ్రకుల నాయకులు వరకే పదవులు, అంతే.
అంటే వైసీపీలోనా?
వాళ్ళ వాళ్ళ అగ్రకుల నాయకులకే పదవులు, వాళ్ళకే హోదాలు, వాళ్ళకే అన్ని.
సో అది చూసి ఆ పరిస్థితిని చూసి తట్టుకోలేకనే వచ్చేసారు అంటున్నారు.
ఎస్,
మరి సోమిరెడ్డి గారు పంచం చేరారు ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, ఇటు టీడీపీ వారి పార్టీలోకి చూసుకుంటే ఇంకా మీలాంటి యువకుల్ని బాగా చేరదీసి ఎంకరేజ్ చేసే పార్టీ ఏదంటారు?
నాకు తెలిసి టీడీపీ.
మరి సర్వేపల్లి ఎలా ఉంది ఆ పరిస్థితి?
సర్వేపల్లి చాలా వరకు ఇప్పుడు మెరుగయ్యింది. సోమిరెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని నిజంగా చెప్తాను. ఎందుకంటే ఈ కొన్ని కొన్ని సర్వేలున్నా మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి ఎన్ని చేసినా అక్కడ ఒరిగేదైతే ఏం లేదు. సోమిరెడ్డి గారు ప్రజల్లో మమేకమైపోయి ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా సోమిరెడ్డి గారు కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారు, నేను స్వయంగా మీట్ అయ్యా. సోమిరెడ్డి గారితో మాట్లాడిన తర్వాత ఆయన చెప్పారు, గతంలో నేను చేసిన మీరు నాయకులతోనే రావాల్సి వచ్చింది, ఇప్పుడు మీ నాయకులతో నాకు అవసరం లేదు, నాయకులు ఉంటారు, వాళ్ళు వాళ్ళు పని చూసుకుంటారు, మీకు ఏమైనా ఇబ్బంది అయినా ఎమర్జెన్సీ అయినా నా దగ్గరికి రండి, నాకు కాల్ చేయండి, ఇంటికాడికి రండి, నేనేమైనా చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినారు.
అదే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారని మాట ఇచ్చారు.
ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని. దాంతో పాటు ఇప్పుడు ఉన్న మన మండల నాయకులు అయినటువంటి సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, మా వరిగొండ నాయకుడు అయినటువంటి కోడూరు శ్రీనివాసరెడ్డి గారు కానీ చాలా అంటే చిన్నబాబు రెడ్డి గారు చాలా అంటే చాలా మాతో మమేకమై ఏ అవసరం వచ్చినా మేము ఉన్నాము, మీకు తోడుగా మేము ఉంటాము, మీరేమి ఇబ్బంది పడద్దు అని చెప్పాను.
ఓకే. అంటే చిన్నబాబు రెడ్డి గారు. ఓకే ఓకే ఓకే. మీరు గడిచిన ఎన్నికలలో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గర పనిచేయడం జరిగింది. ప్రస్తుతం చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కోసంగా తీవ్రంగా కష్టపడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరిలో చూసినప్పుడు ఎవరు, ఏ నాయకుడు మిమ్మల్ని ప్రేమగా దగ్గర తీసుకుంటున్నారు?
సోమిరెడ్డి గారు దగ్గర తీసుకున్నారు.
అవునా?
ఎందుకంటే ఇప్పుడు సోమిరెడ్డి దగ్గర ఉన్న నాయకులు కూడా అంత బాగా దగ్గర తీసుకున్నారు. అదే గోవర్ధన్ రెడ్డి గారి దగ్గర ఉన్న నాయకులు ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం మనం ఏదైనా అడిగామంటే ఆ నేను వెళ్ళి మాట్లాడతాను అన్నతో నేను చెప్తానంటారే కానీ అంత అంతవరకు వెళ్ళనివ్వరు, మనల్ని పోనీరు. వాళ్ళు వాళ్ళు పై పైన మాటలే తిరిగిన ప్రచారంలో ఉన్న మాటల్ని దాన్ని సద్వినియోగం చేయరు.
చేయరు. అదే సోమిరెడ్డి గారి ఇంటి దగ్గర అలాంటి పరిస్థితులు లేవు.
లేదు,
డైరెక్ట్ రాజగోపాల్ రెడ్డి గారు సోమిరెడ్డి గారు కలిసే అవకాశం ఉందా?
ఆ కలిసే అవకాశం. నేను రీసెంట్ గా కూడా వెళ్ళి కలిశాను. అన్నగారు చెప్పాడు, ఇంకో విషయం కూడా చెప్పారు, మీ యువ నాయకులు ఎవరున్నా ఈ రోజు ఎవరు వచ్చినా ప్రయాణ ఆహ్వానిస్తాను, వాళ్ళతోనే పరిచయాలు ఉంటాయి, వాళ్ళతోనే సంబంధాలు ఉంటాయి, ఎక్కడ మీరు రూట్ మ్యాప్ ఎలా ఇస్తే అలాగే నేను తిరుగుతాను.
సో మీరు తెలియజేస్తున్న విషయం ప్రకారం చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆఫీస్తో పోల్చుకుంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఉన్నటువంటి ఆ స్వేచ్ఛ స్వతంత్రం అక్కడ లేదంటున్నారు.
లేదు,
ఓకే, మరి మీరు ప్రజెంట్ పంచాయతీ వార్డు మెంబర్గా కూడా విధులు నిర్వహిస్తారు.
అవును,
ఎలా ఉంది మీ వరిగొండ పంచాయతీ అభివృద్ధి?
వరిగొండ పంచాయతీ అభివృద్ధి అరాకొరా సాగుతూ ఉంది. అయితే కనీస ప్రోటోకాల్ లేని విధులు నిర్వహిస్తున్నాం. ఆ సర్వసభ సమావేశం అన్నప్పుడు ఉన్న పద్నాలుగు వార్డులో పద్నాలుగు మంది ఉండాలి, లేదా కోరం అని ఉండాలి. కోరం సభ్యులు కూడా అటెండ్ కాకుండా, వాళ్ళ సంతకాలు లేకుండా, వాళ్ళ సంతకాలు సేకరించకుండా,
అంటే మీ సంతకాల ప్రమేయం కూడా లేకుండానే పంచాయతీ పాలన జరిగిపోతుంటారా?
సంతకాలు అంటే ఇళ్ళకెళ్ళి సంతకాలు తీసుకుంది, అజెండా ఏం ఏముంది ఏందని చదివి అడిగే వాళ్ళు కూడా లేరు. వాళ్ళ వాళ్ళ వైసీపీ కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళ వరకే వాళ్ళు చేసుకుంటున్నారు. మినిమం ప్రోటోకాల్ అనేది కూడా లేకుండా చేస్తున్నారు.
ఎందుకు పంచాయతీ అభివృద్ధి ఎలా ఉంది? కనీస మౌలిక వసతుల విషయంలో బాగా బాగా పనిచేస్తున్నారు సార్.
మౌలిక వసతులు అంటే శానిటేషన్, వీధి లైట్లు కావచ్చు, శానిటేషను, ఈ వరకు వాటరు, ఇవి మూడు ఒక రొంత బాగానే చేస్తున్నారు ఈ వరకు, ఈ విషయంలో మాత్రం.
ఓకే ఓకే సో మొత్తానికి రాష్ట్ర భవిష్యత్తు కోసంగా రాజకీయాలకు వచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీతో మీకు ఎంతో సౌలభ్యంగా ఉంది అంటున్నారు. అంటే మండల స్థాయి నాయకుల నుంచి గ్రామ స్థాయి నాయకుల కాడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల దాకా మిమ్మల్ని బాగా దగ్గర చేర్చుకుంటున్నారు అంటున్నారు.
అవును,
ఓకే, ఇటీవల కాలంలోనే మీరు గౌడుకుల ఆత్మీయ సదస్సును ఏర్పాటు చేసే సోమిరెడ్డి గారి విజయం కాంక్షిస్తూ ఏమని మీ గౌడు కులాలు తీర్మానం చేసుకోమన్నారు సార్
ఈసారి ఖచ్చితంగా గౌడు కులాలు నైంటీ పర్సెంట్ సోమిరెడ్డి గారికి పట్టం కడతారు సర్వేపల్లిలో.
సర్వేపల్లిలో?
ఎందుకంటే చాలా మంది ఈ ప్రభుత్వం వచ్చిన కుంగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు మాకు ఏదో పథకాలు ఇచ్చేస్తున్నారు ఏమో అని చెప్పి మభ్య పడే వాళ్ళు అయితే ఎవ్వరు లేరు ఈ రోజుల్లో.
ప్రతి ఇంట్లో ఎవరున్నా ఏదో భయపడడం తప్పితే వాళ్ళు రేపు ఎలక్షన్ బూత్ దగ్గరికి వెళ్ళి టీడీపీకి మాత్రమే పట్టం కడతారు. ఇది మాత్రం ఖచ్చితంగా ఉంది. అందరు మా గౌడు కులస్తుల్లో ఏకత్వం చాలా వరకు ఉంది. ఒకసారి అనుకుంటే
లాస్ట్ టైం వీళ్ళందరూ ఏమన్నా మార్పు ఉండేదా సార్ కిషోర్ గారు?
కొద్దిగా మార్పు ఉండింది, అయినా కానీ మా వరిగొండలో మాత్రం ఎప్పుడు టీడీపీ మాత్రం అధిక మెజార్టీతో గెలుస్తుంది.
ఓకే ఓకే మరి రానున్న ఎన్నికలు ఎలా ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఈసారి టీడీపీ మాత్రం వరిగొండలో హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీ అయితే వస్తుంది.
మాకు తెలుస్తున్నటువంటి సమాచారం మేరకు అతి సమీప సమయంలోనే మీ వరిగొండ రాజకీయాలు ఒక పెద్ద కుదుపు జరగబోతుందని అన్నారు, నిజమేనా?
ఖచ్చితంగా
భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అంటున్నారు.
ఖచ్చితంగా ఉంది. చాలా అగ్రనాయకులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు. వాళ్ళతో కలిసి మేము పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
అవునా?
ఖచ్చితంగా
ఆ రకంగా డిసైడ్ అయిపోయినారు.
ఖచ్చితంగా
అంటే తోటపల్లిగూడూరు మండలంలో ఉన్నటువంటి ఇరవై రెండు పంచాయతీలలో రెండు పెద్ద మేజర్ పంచాయతీలు వరిగొండ, కోడూరు.
కోడూరు
కోడూరు ఏదో ఎడ్జ్ బాగానే ఉంది టీడీపీకి అంటున్నారు కొన్ని సర్వేలలో. వరిగొండ కాస్తంత వెనకబడింది అన్నారు, ఈసారి బాగా పుంజుకుంటుందా?
ఖచ్చితంగా పుంజుకుంటుంది. ఎందుకంటే చాలా మంది మధ్యతరగతి వాళ్ళు చాలా ఇప్పుడు పథకాలకి ఎవ్వరు ఈ పథకాలు తీసుకొని ఎవరు ఉత్సాహంగా లేరు. ఎందుకంటే నిత్యావసర సరుకులు కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్లు కావచ్చు, ఇంకా ఆర్టీసీ ఛార్జీలు, పెట్రోలు, డీజిల్, గ్యాసు ఇవన్నీ అధికంగా పెరిగిపోయినాయి. ఇవి చూసి నాకు పదివేలు ఇస్తే ఇరవై వేలు ఖర్చు అవుతుంది నెలకి.
ఈ విధంగానే ప్రజలు బాగా సఫర్ అవుతున్నారా?
ఖచ్చితంగా సఫర్ అవుతా, అందరు సఫర్ అవుతా ఉన్నారు. ఖచ్చితంగా మార్పు అనేది ఖచ్చితంగా కోరుకుంటారు. పథకాలకు ఎవరు ఆశపడట్లేదు.
పథకాలకే హాస్పిటల్ సంక్షేమ పథకాలు అందించడంలో మేము టాప్ వన్లో ఉన్నాం దేశంలోనే.
అది
ఈ సంక్షేమ పథకాలు రేపు మాకు ఓట్లు రాలుస్తాయి అని జగన్ గారు అంటున్నారు, వైసీపీ నాయకులు అంటున్నారు. ఇదంతా జరిగే అవకాశం లేదంటారు?
లేదు లేదు, ఈ అరాచకాలకి వాళ్ళ సంక్షేమ పథకాలకి ఏ మాత్రం ప్రజలైతే ముందుకు వచ్చే బాధ్యత అయితే లేదు.
అరాచకాలు అంటున్నారు సార్, మీ మీద ఏమన్నా అరాచకాలు జరిగినాయా?
ఆ మీద లేదు. నేను చాలా చూస్తున్నాను, చాలా చూస్తున్నాను.
చూసారా?
దగ్గరున్న వాళ్ళనే కేసు పెట్టించడం, వాళ్ళ వాళ్ళని మభ్య పెట్టడం, నానా హింసలు పెట్టడం చాలా జరుగున్నాయి. సొంత బంధువులను కూడా వదలకుండా పెట్టించేసి ఏదైనా మాట్లాడతారులే మా కుల నాయకులు ఉన్నారు మాట్లాడతారులే అంటే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చేతులు కట్టుకునే పరిస్థితి తప్ప ఏమాత్రం ఆయన చెప్పేదానికి చేసేదానికి ఏం లేదు.
ఓకే సార్, కిషోర్ గౌడ్ గారు కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేశారు అని తెలిసింది, నిజమేనా? ఏం చేశారు సార్?
నిజమేనండి. మేము మామూలుగా స్కూల్లో బుక్స్ ఇవ్వడం కానీ అది నా మా మామతోటి కలిసి మా మామగారి ప్రోద్బలంతో అతని ఆధ్వర్యంలోనే మా మామగారి ఆధ్వర్యంలోనే నేను కలిసి చేయడం జరిగింది. స్కూల్స్లో బుక్స్ ఇవ్వడం కానీ గత రెండు సంవత్సరాలు, మళ్ళీ వృద్ధాశ్రమంలో ఫ్రూట్స్ కానీ పంచడం, వాళ్ళు పళ్ళ సరుకులు ఇవ్వడం, అటువంటి మళ్ళీ కొంతమంది క్షతగాత్రులు ఎవరైనా యాక్సిడెంట్లో జరిగినప్పుడు వాళ్ళకి సాయం చేయడం, నగదు నగదు బహుమానం ఇవ్వడం, అవన్నీ చేస్తాను.
నగదు కూడా మీరు సాయం చేశారండి.
నగదు సాయం చేస్తాం అందరమే.
ఓకే,
అంటే నేను ఒక్కనే కాదు, మా మా ట్రూప్లో ఒక నలభై మంది ఉంటారు
ఎంతమంది ఉన్నారు మీ మీ ట్రూప్? ఓకే, సో మొత్తానికి ఎక్కడైనా హెల్ప్ చేయాల్సిన నీడ్ కానీ కనపడితే వెంటనే వెళ్ళిపోతారు.
ఖచ్చితంగా.
ఓకే సరే, నాకు మీరు మాట్లాడుతూ మా గౌడు కుల మద్దతు ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే ఉంటుంది, మరీ ముఖ్యంగా సోమిరెడ్డి గారి విజయం కోసంగా మేము కట్టుబడి పనిచేస్తామంటున్నారు. అంటే ఒకనొకప్పుడైతే తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ.
అవును,
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఆ విధంగా మీరు జగన్ పరిచయం చేరాల్సి వచ్చింది?
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు కదా అందరూ, అందుకని ఒక్క ఛాన్స్ ఏదో ఇద్దాం చూద్దాం అభివృద్ధి ఏదో చేస్తాడు అని చెప్పి. మాకు పంచాయతీలో కూడా నాకు తెలిసి నా రాజకీయం నుంచి మెయిన్ రోడ్లు కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, కొన్ని కొన్ని పనుల వరకు నాకు తెలిసినంత వరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పుడున్న డ్రైనేజ్ కాలువలు చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి కదా, అవి వరకు సిమెంట్ రోడ్లు మాత్రమే ఇప్పుడున్న ప్రభుత్వం జరిగింది. నా ఇప్పుడు కాకుపల్లి నుంచి తోటపల్లి గూడూరు, పేడూరు, నరుకూరు పెద్ద రోడ్డు కూడా సోమిరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ లింకు రోడ్లు ఉండొచ్చు, డొంకలు, అవి కూడా సోమిరెడ్డి ఆధ్వర్యంలో జరిగి సిమెంట్ రోడ్లు కావచ్చు లేదా గ్రావెల్ రోడ్లు కూడా ఏర్పరిచింది సోమిరెడ్డి గారు.
అంతేనా? సో అభివృద్ధి ఎంతో ఎంతో సర్వేపల్లి నియోజకవర్గం జరిగిందంటే సోమిరెడ్డి గారిలో జరిగింది ఓకే.
ఖచ్చితంగా జరిగింది, సోమిరెడ్డి గారు చెప్తాను.
సో మీ వరిగొండ గ్రామం విషయానికి వద్దాం. ఈ మేజర్ పంచాయతీలో ఇక్కడ నాయకులు విపరీతమైనటువంటి గ్రూపులతో రగిలిపోతుంటారు అని చెప్పి అంటుంటారు, నిజమేనా?
వర్గాలు అధిక వర్గాలు ఉన్నాయి, ఇరవై ఐదు మంది నాయకులు దాకా ఉన్నారు, వర్గాలు అయితే ఉన్నాయి. వాళ్ళ ఒకరికొకరు విభేదాలు, ఒకరు సన్నిహితాలు ఉన్నాయి. కానీ వాళ్ళ వాళ్ళ
సో బడా లీడర్స్ కూడా రేపు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉందంటారా? మేజర్ పంచాయతీలో ఉన్నారా?
ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు, టచ్లో ఉన్నారు, ఖచ్చితంగా మారుతారు, తొందరలోనే జరగబోతుంది.
టచ్లో ఉన్నారా? ఓకే ఓకే సో ఈసారి ఎన్నిక ఇటు సోమిరెడ్డి గారికి అటు గోవర్ధన్ రెడ్డి గారికి చాలా ప్రెస్టేజియస్గా ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు అనేక మంది అంటున్నారు. ఇలాంటి ప్రెస్టేజ్ ఎలక్షన్లో ఎవరు విజయం సాధించే అవకాశం ఉంటుంది
ఖచ్చితంగా సోమిరెడ్డి గారు సాధిస్తారు.
అంటే వాళ్ళిద్దరిని మీరు చూశారు, కాకాని గారిని చూశారు, సోమిరెడ్డి గారిని చూశారు.
ఎస్, సోమిరెడ్డి గారిని
ఇద్దరు నాయకత్వ క్వాలిటీస్ సోమిరెడ్డి గారిలో ఉన్నాయని మీరు అంటున్నారు.
దగ్గర చేరదీసే క్వాలిటీస్ సోమిరెడ్డి గారు ఉన్నారు. మరి ఇప్పుడున్న సోమిరెడ్డి గారి నాయకులు ప్రతి ఒక్కరిని పలకరించి దగ్గరికి తీసుకుని వెళ్ళే స్థాయికి వచ్చేసారు.
సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు యువకులందరినీ కలుపుకొని వెళ్తూ వాళ్ళ నాన్నగారి విజయం కోసంగా కష్టపడి పనిచేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. నిజంగా యువకులతో సోమిరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఆ విధంగా కలుపుకొని వెళ్తున్నారా?
మమేకం అవుతున్నారు, మీటింగ్లు పెడుతున్నాడు. ఖచ్చితంగా రాజగోపాల్ అన్న గారు చేసే పనులు చాలా అంటే చాలా బాగుంది. ఆ విజన్ కావచ్చు, ఎవరెవరితో ఎలా మాట్లాడాలి, ఎట్లా కలుపుకెళ్ళాలి అని చాలా బాగా ఆలోచిస్తుంది. అజెండాలు తీసుకురావడం, ఏ ఏ టాపిక్ మీద మాట్లాడాలి, ఎక్కడెక్కడ ఏ ఇష్యూస్ ఉన్నాయి ఖచ్చితంగా లేవనెత్తారు. దాని గురించి ఖచ్చితంగా జరుగుతుంది,
బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదంటున్నారు.
ఇబ్బంది లేదు.
ఓకే, మీరు చెప్పండి సార్. ఈ మధ్య కాలంలో మీరు అన్నారు నేను వైసీపీకి వెళ్ళటానికి కారణం మా సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి మమ్మల్ని తీసుకువెళ్ళారు అన్నారు. మరి ఆయన మిమ్మల్ని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆదుకోలేదంటారా?
ఆదుకోలేదు, ఖచ్చితంగా ఆదుకోలేదు, ఆదుకోలేదు, ఏ పని చేయలేదు.
సరే, ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కొరకు బాగా కష్టపడి పనిచేస్తారు మీ యూత్లో, మీరు కూడా వాళ్ళ వాళ్ళలో ఒకరున్నారు నిజంగా.
అవును, నేను ఒక ఇరవై ఓట్ల దాకా వేయించాను, ఇరవై ఓట్ల దాకా వేయించాను,
అంటే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పిలుపు మేరకు
వేయించాను. కంచర్ల శ్రీకాంత్ అన్నని గెలిపించడంలో ఎంతో పని.
మీ పాత్రను మీరు పోషించారు
దానికి తగ్గట్టు అది కాకుండానే యువత కూడా మార్పు వచ్చింది. మీరు ఏదో global summit, investors global summit అని ఒకటి పెట్టారు, విశాఖలో పెట్టారు.
విశాఖలో. ఎస్ ఎస్
ఎందుకు? గ్రాడ్యుయేట్స్ని ఏదో మభ్య పెట్టాలని, ఏదో మాకేదో ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నాయి, పెట్టుబడులు వచ్చేస్తున్నాయని ఆ ఒక్క రోజుకి ఆ ఒక్కరోజు బాగా ప్రచారం చేశారు. అదాని, అంబానీ, జిందాల్ అందరిని తీసుకొచ్చి చేశారు. అయినా ఆ రోజు తీసుకొచ్చినవి ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఎట్లా పోయాయి, ఎక్కడికి వెళ్ళే తెలియదు,
లేదు.
ఇప్పటికీ లేదు.
సో మొత్తానికి ఈసారి ఎన్నికల్లో రాష్ట్రం మళ్ళీ తిరిగి గాడిలో పడాలి అంటే అది చంద్రబాబుకే సాధ్యం అని చెప్పి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటుకున్న విధంగా మీ యువకుల మద్దతు ఎలా ఉండబోతుంది?
ఈసారి సోమిరెడ్డి గారికి పైన చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా తెలుపు.
అంటే మీరు సాఫ్ట్వేర్ కూడా వర్క్ చేస్తున్నారు, మీరందరూ కలిసి కూర్చున్నప్పుడు ఏ విధంగా డిస్కస్ చేసుకుంటారు?
చాలా మంది ఇదే. నేను ఒక చిన్న విషయం చెప్పడం, తిరుపతికి వెళ్తే తిరుపతిలో ఒక ఆఫీస్కి వెళ్ళాను.
ఓకే.
ఆఫీస్కి వెళ్తే అక్కడ చాలా మంది వేరే వేరే జిల్లా నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు. అక్కడ ఒకటే అన్నారు, ఈసారి కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వస్తే ఆధార్ కార్డులు మార్చుకోవాలి, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాలని ఆ పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా. ఈసారి చంద్రబాబు నాయుడు గారి పదవిలో కూర్చోబెట్టడానికి చాలా మంది స్వయంగా ఉన్నారు, సిద్ధంగానే ప్రజలు కానీ యువత కానీ చాలా సిద్ధంగా ఉన్నారు.
ఓకే, పట్టణాల వరకు అయితే మేలు, అంటే పట్టణాలలో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ బాగుంది. పల్లెటూరులోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు విరివిగా అందుకుంటున్నారు కాబట్టి పల్లెటూరులలో జగన్ గారికి హవా ఉంది అంటున్నారు. నిజంగా పల్లెటూరులో జగన్ గారి హవా ఉందంటారు?
లేదు, ఆ గ్రాఫ్ ఎప్పుడో పోయింది. జగన్ గారిని చూసి వేసే గ్రాఫ్ రెండు వేల పంతొమ్మిదిలోనే పోయింది, ఒక ఛాన్స్ తర్వాత. ఈసారి అట్లా వేసేదైతే లేదు. పథకాలు అందుకున్నా కానీ ఈసారి తిరిగి మళ్ళీ టీడీపీకే పట్టం కడతారు అందుకున్నా కానీ.
పథకాలు అందుకున్నా కానీ కారణం ఏంటి?
కారణం ఏంటి? నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లు, బస్ ఛార్జీలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాను.
ఓకే, ఇస్తున్న వాటికన్నా తీసుకున్న ఎక్కువగా ఉన్నాయా? ఓకే.
ఇప్పుడు ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచారు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, ఇంకా గ్యాస్, ఇవన్నీ నిత్యావసర సరుకులు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిత్యావసర సరుకులు ఆయిల్ ప్యాకెట్ ఎనభై తొంభై రూపాయలు అంటే ఇప్పుడు నూట ఇరవై రూపాయలు కొనాల్సి వస్తుంది. ఇవన్నీ ఉన్నాయిగా.